T20 ప్రపంచ కప్ 2024 ఆరంభం నుంచి ఇబ్బందులు పడుతూ సాగినటువంటి ఇంగ్లాండ్ జట్టు ఈ టోర్నీలో సెమీఫైనల్స్కు చేరిన తొలి జట్టుగా నిలిచింది. ఇంగ్లాండు తన ఆఖరి సూపర్ 8 మ్యాచ్లో ఆదివారం నాడు 10 వికెట్ల తేడాతోటి అమెరికాను చిత్తు చేసి సెమీఫైనల్స్కు చేరినటువంటి తొలి జట్టుగా నిలిచింది. రన్ రేటు బాగా మెరుగుపరుచుకోవటము ఇంగ్లాండ్కు కలిసి వచ్చింది. జోర్డాను, Adil Rashid, Sam Curran ధాటికి మొదట బ్యాటింగ్ చేసినటువంటి అమెరికా 18.5 ఓవర్లలో 115 పరుగులకే ఆలౌట్ అయింది. అమెరికా జట్టులో nitishkumar 24 బంతుల్లో 1 ఫోరు 2 సిక్సర్లతోటి 30 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి ఇంగ్లాండ్ ఓపెనర్లు జోస్ Buttler 38 బంతుల్లోనే 6 ఫోర్లు 7 సిక్సర్లతోటి 83 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి వీర విహారం చేయడంతో లక్ష్యాన్ని ఇంగ్లాండ్ 9.4 ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా నష్టపోకుండా అలవోకగా ఛేదించింది. ఇంగ్లాండ్ది నిజంగా స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రదర్శన అని చెప్పాలి. ఫేవరెట్గా టోర్నీలోకి అడుగుపెట్టినప్పటికీ గ్రూప్ దశలో కష్టపడి సూపర్ 8కు చేరినటువంటి ఇంగ్లాండ్ జట్టు దక్షిణాఫ్రికా చేతిలో ఓటమితోటి సెమీస్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. దీంతో అమెరికా పైన భారీ విజయం సాధించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఇంగ్లాండ్కి. ఈ క్లిష్ట సమయంలో అవసరానికి తగ్గట్టు అదరగొట్టినటువంటి ఇంగ్లాండు గ్రూప్లో అగ్రస్థానంలో నిలిచింది. 2, 3 స్థానాల్లో ఉన్నటువంటి దక్షిణాఫ్రికా, వెస్టిండీస్లలో ఒకదానికి మాత్రమే తనను అధిగమించేటటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇంగ్లాండు సెమీఫైనల్స్కు దూసుకువెళ్ళింది. గ్రూప్లో తొలి 2 స్థానాలలో నిలిచినటువంటి జట్లు ముందంజ వేస్తాయన్న సంగతి మనకి తెలిసిందే. ఇంగ్లాండ్కు అత్యంత కీలకమైనటువంటి ఈ మ్యాచ్లో అన్ని విభాగాల్లోనూ తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది ఆ జట్టు. అమెరికా కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. టాస్ ఓడి మొదట బ్యాటింగ్కి దిగినటువంటి అమెరికా జట్టు ఇంగ్లాండ్ బౌలర్ల ధాటికి తేలిపోయింది. తొలి ఓవర్లోనే గాస్ వికెట్ను కోల్పోయిన అమెరికా నితీష్ బ్యాట్ జులిపించడంతో 5.2 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 43 పరుగులతోటి పర్వాలేదనిపించే స్థితిలో నిలిచింది. కానీ 12 పరుగులు చేసినటువంటి టేలర్ను అవుట్ చేయడం ద్వారా రెండో వికెట్ భాగస్వామ్యాన్ని Sam Curran విడదీయడంతో అమెరికా ఇన్నింగ్స్ గతి తప్పింది. కోరే అండర్సన్ 29 పరుగులు, హర్మిత్ సింగ్ 21 పరుగులతోటి కాసేపు నిలిచారు. జోర్డాన్ 19వ ఓవర్లో హ్యాట్రిక్తో సహా మొత్తం 4 వికెట్లు పడగొట్టడం విశేషం. తొలి బంతికి అండర్సన్ వెనక్కి పంపిన అతడు 3, 4, 5 బంతుల్లో వరుసగా అలీఖాన్, కెంజగే, నేత్రవల్కర్లను అవుట్ చేయడంతో అమెరికా ఇన్నింగ్స్ ముగిసింది. 116 పరుగుల స్వల్ప విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఇంగ్లాండు ఓపెనర్లు Buttler, Salt అద్భుతమైనటువంటి ఆరంభాన్నిచ్చారు. ఆశ్చర్యకరంగా Salt నెమ్మదిగా ఆడితే Buttler ఆకాశమే హద్దుగా చెలరేగాడు. వీరిద్దరూ కలిసి 62 బంతులు మిగిలి ఉండగానే ఇంగ్లాండ్ పనిని పూర్తి చేశారు. హర్మిత్ సింగ్ ఓవర్లో Buttler ఏకంగా 5 సిక్స్లు కొట్టడం విశేషం. ఇక ఈ మ్యాచ్ యొక్క స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి అమెరికా జట్టు 18.5 ఓవర్లలో 115 పరుగులకే ఆలౌట్ అయింది. ఆ జట్టు ఓపెనర్ స్టీవెన్ టేలర్ 13 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 12 పరుగులు చేసి Sam Curran బౌలింగ్లో మొయిన్ అలీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ ఆండ్రీస్ గౌస్ 5 బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి 8 పరుగులు చేసి టోప్లే బౌలింగ్లో సాల్ట్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి నితీష్ కుమార్ 24 బంతులు ఎదుర్కొని ఒక ఫోరు, 2 సిక్సర్లతోటి 30 పరుగులు చేసి Adil Rashid బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఈ జట్టులో నితీష్ కుమారే టాప్ స్కోరరు. ఇక ఆ తర్వాత ఆరోన్ జోన్స్ 16 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 10 పరుగులు చేసి Adil Rashid బౌలింగ్లో బౌల్డ్ కాగా, కోరే అండర్సన్ 28 బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి 29 పరుగులు చేసి జోర్డాన్ బౌలింగ్లో హ్యారీ బ్రూక్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మిలింద్ కుమార్ 6 బంతులు ఎదుర్కొని 4 పరుగులు మాత్రమే చేసి లివింగ్స్టోన్ బౌలింగ్లో జోస్ Buttler కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. హర్మిత్ సింగ్ 17 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు ఒక సిక్సర్ తోటి 21 పరుగులు చేసి Sam Curran బౌలింగ్లో క్రిస్ జోర్డాన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత అలీ ఖాను, కెంజగి, నేత్రవల్కర్ ముగ్గురు కూడా వరుసగా జోర్డాన్ బౌలింగ్లో డక్అవుట్ అయ్యి మరి జోర్డాన్కి హ్యాట్రిక్ దక్కడంతో అమెరికా జట్టు 18.5 ఓవర్లలోనే 115 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ జోర్డాను తన హ్యాట్రిక్తో కలిపి మొత్తం 4 వికెట్లు తీయటం విశేషం. 2.5 ఓవర్లలోనే కేవలం 10 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీయటం జరిగింది. ఇక ఆ తర్వాత Sam Curran, Adil Rashid వీరిద్దరూ చెరో 2 వికెట్లు తీస్తే టోప్లే, లివింగ్స్టోను చెరొక వికెట్ తీశారు. ముఖ్యంగా Adil Rashid అద్భుతంగా బౌలింగ్ చేశాడు. క్రిస్ జోర్డాన్తో పాటుగా Adil Rashid 4 ఓవర్లలో కేవలం 13 పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే ఓవర్కి సగటున 3.2 చొప్పున మాత్రమే పరుగులు ఇవ్వటం జరిగింది. ఇక ఆ తర్వాత 116 పరుగుల స్వల్ప విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఇంగ్లాండు 10 ఓవర్ల లోపే, అంటే 9.4 ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా నష్టపోకుండా 117 పరుగులు చేసి 10 వికెట్ల తేడాతోటి ఘన విజయాన్ని సాధించింది. అయితే ఆశ్చర్యకరంగా ఎప్పుడూ రెచ్చిపోయి ఆడేటటువంటి ఫిల్ Salt ఈసారి నెమ్మదిగా ఆడుతూ జోస్ Buttler కు సహకరిస్తే జోస్ Buttler మాత్రము ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఫిల్ Salt 21 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 25 పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే జోస్ Buttler 38 బంతులు ఎదుర్కొని 6 ఫోర్లు ఏకంగా 7 సిక్స్లతోటి 83 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఇంగ్లాండ్ 9.4 ఓవర్లలోనే 117 పరుగులు చేసి 10 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత పాయింట్స్ టేబుల్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ మ్యాచ్లో విజయంతో ఈ టోర్నీలో సెమీఫైనల్స్కు చేరినటువంటి తొలి జట్టుగా ఇంగ్లాండ్ రికార్డు సృష్టించింది. ఇప్పటివరకు 3 మ్యాచ్లు ఆడినటువంటి ఇంగ్లాండ్ జట్టు 2 విజయాలు ఒక పరాజయంతో మొత్తము 4 పాయింట్లు సాధించి మరి సెమీస్కు చేరడం జరిగింది. ఇంగ్లాండ్ యొక్క నెట్ రన్ రేట్ కూడా అద్భుతంగా ఉంది, +1.99గా ఉంది. ఇక గ్రూప్ 2 నుంచి సెమీఫైనల్స్కు చేరే రెండో జట్టు కోసము సౌత్ ఆఫ్రికా, వెస్టిండీస్ జట్ల మధ్య పోటీ ఉంది. ఈ గ్రూప్ నుంచి అమెరికా ఈ మ్యాచ్లో ఓటమితోటి అధికారికంగా సెమీస్ రేస్ నుంచి ఎలిమినేట్ అయింది. 3 మ్యాచ్లు ఆడినటువంటి అమెరికా 3 మ్యాచ్లలో కూడా ఓటమి పాలయ్యి మరి ఆ సెమీస్ రేస్ నుంచి నిష్క్రమించడంతో ఇంగ్లాండ్ ఏమో సెమీస్కి చేరింది, అమెరికానేమో సెమీస్ రేస్ నుంచి అధికారికంగా నిష్క్రమించింది. ఇక గ్రూప్ 2 నుంచి రెండవ బెర్త్ కోసం ఇటు సౌత్ ఆఫ్రికా అటు వెస్టిండీస్ జట్ల మధ్య ఆసక్తికర పోరు జరగనుంది. ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ జరగబోతుంది. ఏ జట్టు గెలిస్తే ఆ జట్టు అధికారికంగా సెమీఫైనల్స్కు చేరుతుంది.